రాష్ట్రంలో ఏ ఒక్కరూ పస్తులతో పడుకోకుండా పట్టెడన్నం పెట్టే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం సన్నబియ్యం పంపిణీ చేస్తుందని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో తెల్ల రేషన్ కార్డుపై సన్నబియ్యం పంపిణీ కార్యక్రమంలో ఆయన పార్టీ శ్రేణులతో కలిసి పాల్గొన్నారు. గత ప్రభుత్వాలు పేదలకు దొడ్డు బియ్యం పంపిణీ చేస్తే అవి పక్కదారి పట్టాయని ఎమ్మెల్యే ఆరోపించారు. సంక్షేమ పథకాల అమలులో తెలంగాణ రాష్ట్రం దేశానికి దిక్సూచిలా మారిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వమని, వారికి కూడు గుడ్డు గుడ్డ కల్పించడమే రేవంత్ విజన్ అని ఎమ్మెల్యే తెలిపారు. నిరుపేదలను ఆర్థికంగా అభివృద్ధి పరిచేందుకు రేవంత్ సర్కార్ పనిచేస్తుందని, అర్హులైన ప్రతి ఒక్కరూ సంక్షేమ పథకాలను అందిపుచ్చుకోవాలన్నారు. త్వరలో తెల్ల రేషన్ కార్డుపై బియ్యంతో పాటు పప్పు, ఉప్పు, చింతపండు పంపిణీ చేయనున్నట్లు రాజ్ ఠాకూర్ హామీ ఇచ్చారు. యువత సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకుని రాష్ట్ర అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలన్నారు.
ఇక్కడికి వచ్చినటువంటి కార్యక్రమాన్ని ప్రారంభిస్తామండి. ఇప్పుడు
మూడు రెండు వందల ఇరవై షాపులు ఉన్నాయి, మాకు సప్లై చేస్తలేరు. దాంతోపాటు మాకు కొద్దిగా కష్టమవుతుంది. దీంతోపాటు మీకు తెలియజేసింది ఒకటన్నా, ఈ రేపు వచ్చే కాలం నుంచి సన్న బియ్యం ఏమాత్రం మాకు షార్ట్
మరి కార్యక్రమాన్ని వీక్షించడానికి అవకాశం కల్పించాలని కోరుకుంటూ.
సామాన చేది సామాన.
అన్న ఇంకొక ఏ ఏమో ఇది ఉత్తగట్ల పోసి. Right right.
అలంకరించిన పెద్దలందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ అన్న, ఈ కార్యక్రమం బాధ్యతతో చాలా ఆలోచించి రేవంత్ రెడ్డి గారు, సీఎం గారు ఆలోచించి ప్రజలకు జీవనోపాధి కల్పించాలని, మళ్ళీ ఇందులో ఫోర్టిఫైడ్ రైస్ కలిపి మనుషులకు.
ఇవాళ
రేషన్ షాపుల వాళ్ళందరూ కూడా ఇబ్బందులు పడ్డారు. పోయిన గవర్నమెంట్లో నానా ఇబ్బందులు పడ్డారు, వారి ఉపాధి లేకుండా పోయింది. అయినా కూడా పేదలకు సాయం చేసే దృష్ట్యా నయా పైసా ఆమ్దాని లేకుండా పని చేసుకుంటూ పోతా ఉన్నారు. ఇలా దొడ్డు బియ్యం ఇస్తే ఎందుకు పనికి వస్తలేదన్నా, మా దగ్గర నుంచి తీసుకున్న వాళ్ళే వేరే వాళ్ళు కొనుక్కొని బయటికి తీసుకుపోతా ఉన్నారు. పేద వాళ్ళకి తినడానికి అన్నం ఏమంటే రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఒక ఆలోచన చేశారు. సన్న బియ్యం మా మాంకాళి స్వామి చెప్తా ఉన్నాడు, సన్న బియ్యం పడితే ప్రతి పేదవాడు సంతోషంగా వండుకొని తింటారన్నా, కానీ పెద్ద పెద్ద వ్యాపారులు ఇవాళ నుంచి బాధపడతారు మన మీద అంటారు. ఎవరు బాధపడరు స్వామి, వాళ్ళకు కూడా ఇంకా ఫైన్ రైస్ అమ్ముకునేటోళ్ళు ఉన్నారు, వాళ్ళకి నడుస్తూనే ఉంటది. ఇక్కడ పే సన్న బియ్యం పదివేల ఐదు వందల కోట్లు, పదివేల ఐదు వందల కోట్లు ఈ రాష్ట్రానికి భారం భారం పడుతుంది. యువమిత్రులారా జాగ్రత్తగా వింటా ఉన్నారు మీరు. పదివేల ఐదు వందల కోట్ల రూపాయలు భారం పడతా ఉన్నా సరే అక్కడ కూర్చున్న మా పేద చెల్లి, మా పేద కాడున్న తెల్ల కాడున్న అర్హత ఉన్న ప్రతి ఒక్కరు కూడా కడుపు నిండా సన్న బియ్యంతో అన్నం తినాలి. దాంతో పాటు రాబోయే రోజుల్లో పూర్వం మాదిరిగా పప్పు, నూనె, బియ్యం, చింతపండు ఇతరత్ర అన్ని కార్యక్రమాలు కూడా పెడతాం. మా డీలర్లందరికీ కూడా వాళ్ళ కమిషన్ను కూడా పెంచుతాం. మీ జీతాలు కూడా సస్యశ్యామలంగా ఉండే విధంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తుంది అని చెప్పి ఇలా మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సివిల్ సప్లై మినిస్టర్గా వారిచ్చిన మాటగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాము. మూడు కోట్ల పది లక్షల మందికి అలా సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమాన్ని మొదలు పెడితే కేవలం రామగుండం నియోజకవర్గం కార్పొరేషన్లో ఎనభై తొమ్మిది వేల క్వింటళ్ళు నెల నెల ఇవ్వబోతున్నామన్న విషయాన్ని మీ అందరికి చెప్తా ఉన్నా. ఇది కేవలం అర్బన్లో ఎనభై తొమ్మిది వేల క్వింటళ్ళు కార్పొరేషన్ పరిధిలో ఇవ్వబోతున్నాం ఈ రోజు నుంచి అనే విషయాన్ని చెప్తా ఉన్నా.